అందరికీ నమస్కారం. ఇగో ఈరోజు సంక్రాంతి పండుగకు మా ఊరికి వచ్చిన. చూడండి పల్లెటూరు వాతావరణం ఎలా ఉందో. ఈ ఊర్లో ఉన్న అన్ని లొకేషన్స్ మీకు ఆ, వీడియోల ద్వారా చూపిస్తాను. ఒక ఫైవ్ డేస్ ఇక్కడే ఉంటాము. ఈ ఫైవ్ డేస్లో ఈ పల్లెటూరు వాతావరణంలో ఉన్న వీడియోలన్నీ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను నేను.
మరి ఎప్పుడు వచ్చినావు?
మా బాగున్నావా? చూడండి పల్లెటూరు వాతావరణం. ఇగో గౌడు తాడెక్కిండు, ఇప్పుడే తాళ్ళకు పోతుండు గౌడు. చూడండి ఇక్కడ ఉన్నాడు. మా బాగున్నా?
ముప్పై రూపాయలు ఫోన్ పే నాకు ఫోన్ పే.
ఇగో ఈ ముసలమ్మ నూట పది సం- <clears throat> నూట పది సంవత్సరాలు ముసలమ్మ. ఈమెకు నూట పది సంవత్సరాలు ఉన్నాయి చూడండి.
పోయి మస్తు ఉందిగా. ఇది ఆయనకి ఇది కావాలి.
అయినా కూడా ఆమె పని ఆమె చేసుకుంటుంది.
ఇక సురేష్, ఇక సురేష్, సురేష్, ఓ సురేష్, రెండు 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 మాట్లాడాలి.
ఇప్పుడు మంచిగా బయట కూడా మంచిగా తిరుగుతుంది. ఆ.
సురేష్ ఏడా ఈ చెట్టుకాడ ఎక్కినా ఇట్లా వచ్చినా.
ఓ ఆయన కూడా యూట్యూబరే, చిన్న చిన్న వీడియోలు తీస్తాడు ఆయన కూడా. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిండు.
ఇక్కో ఇక్కో వచ్చిన
పల్లెటూరు వాతావరణం చూడండి. ఇగో మా వెనకాల గొర్రెలు కూడా ఉన్నాయి చూడండి.
పడాలి. ఇప్పుడైతే అప్పుడు.